Chebrolu Kiran Kumar ఈ పేరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మారుమోగిపోతోంది. కిరణ్ ఆంధ్రప్రదేశ్ ఐటీడీపీ కార్యకర్త. ప్రస్తుతం రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండటంతో హద్దులు దాటాడు. నోటికి ఏది వస్తే అది వాగేశాడు. ఆ తర్వాత తప్పు జరిగిపోయింది, క్షమించమంటూ వేడుకున్నాడు. అసలు చేబ్రోలు కిరణ్ కుమార్ చేసిన తప్పేమిటి? పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? గుంటూరు జిల్లాకు చెందిన చేబ్రోలు కిరణ్ కుమార్ ఐటీడీపీ కార్యకర్తగా చెప్పుకుంటూ చాలా రోజులుగా పలు యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఎన్నికల ముందు నుంచి కిరణ్ కుమార్ తెలుగుదేశానికి మద్దతుగా వీడియోలు చేస్తూ వస్తున్నాడు. కామన్ మ్యాన్ కిరణ్ పేరుతో సోషల్ మీడియాలో బాగానే పాపులర్ అయ్యాడు కూడా. అయితే ఇటీవల మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతీపై రాయటానికి వీలు లేని విధంగా విమర్శలు చేశాడు కిరణ్. ఇటీవల జగన్మోహన్ రెడ్డి పోలీసులపై విమర్శలు చేస్తూ బట్టలూడదీస్తా అనే మాటకు కౌంటర్గా కిరణ్ ఆయన సతీమణిని టార్గెట్ చేస్తూ జగన్ అసలు మగాడు కాదని, ఆయన భార్య భారతి రోజూ ఉదయం 3 గంటలకు అవినాష్ రెడ్డితో ఫోన్ మాట్లాడుతుందని, జగన్ ఏం చేయలేడు కాబట్టే భారతి అవినాష్ రెడ్డితో ఉంటుందని, అందుకే జగన్ పిల్లలు అవినాష్ రెడ్డి హైట్ ఉన్నారని, ఆ దేవుడు ఎప్పుడో జగన్ మగతనాన్ని తీసేశాడని, అందుకే పోలీసులు బట్టలూడదీసి వారితో red light area business run చేయాలి అనుకుంటున్నాడని నోటికొచ్చినట్టు మాట్లాడేశాడు. ఈ వీడియో వైరల్ కావడంతో వైసీపీ నేతలు, శ్రేణులు ఒక్కసారిగా అతనిపై భగ్గుమన్నారు. దీంతో ఈ విషయంపై కొందరు కూటమి నేతలు స్పందిస్తూ, మా టీడీపీలో ఇలాంటి క్యారెక్టర్లెస్ మాటలకు స్థానం ఉండకూడదు అని మా పెద్దాయన chandrababu, లోకేష్ ఇదే చెబుతున్నారని, అదే మేము ఫాలో అవుతున్నామన్నారు. ఈ క్రమంలో కిరణ్ ఎపిసోడ్పై వైఎస్ఆర్సీపీ ఎక్స్ వేదికగా స్పందించింది. సిగ్గుచేటు ఆమోదయోగ్యం కాదు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంపై ఐటీడీపీ కార్యకర్త దుర్భాషలాడాడు. ఇది రాజకీయ ద్వేషానికి అతీతమైంది. ఇది పూర్తిగా అసభ్యకరమైంది. వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నామంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్లో ముఖ్యమంత్రి chandrababu, డిప్యూటీ సీఎం pawankalyan, మంత్రి నారా లోకేష్, ఏపీ పోలీసులను కూడా ట్యాగ్ చేశారు. మరోవైపు చేబ్రోలు కిరణ్ చేసిన వ్యాఖ్యల్ని టీడీపీ నేతలు, కార్యకర్తలు తప్పుబడుతూ ట్వీట్లు చేశారు. అతనిపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో ఈ విషయాన్ని సీఎం chandrababu కూడా సీరియస్గా తీసుకున్నారు. మహిళలపై ఇలాంటి వ్యాఖ్యలు చేసేవారని ఉపేక్షించేది లేదంటూ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించారు. అంతేకాదు, అతడిపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని నేతలను టీడీపీ అధిష్టానం ఆదేశించింది. దీంతో పార్టీ నేతలు ఫిర్యాదు చేయడంతో గుంటూరు పోలీసులు చేబ్రోలు కిరణ్పై కేసు నమోదు చేశారు. ఆ వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు సెల్ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా విజయవాడ టు ఇబ్రహీంపట్నం మధ్యలో కిరణ్ కుమార్ ఉన్నట్టు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి గుంటూరు తరలించారు. శుక్రవారం ఉదయం న్యాయస్థానంలో హాజరుపరిచారు. నిందితుడు కిరణ్ కుమార్పై మహిళల ఆత్మగౌరవానికి భంగం కలిగించడం వంటి బెయిల్కు వీల్లేని సెక్షన్ల కింద కేసు పెట్టి అరెస్ట్ చేసింది. అరెస్టుకు ముందు తాను చేసిన వ్యాఖ్యలపై విచారం వ్యక్తం చేస్తూ కిరణ్ కుమార్ ఒక వీడియో విడుదల చేశాడు. నా మాటలు ఎవరినైనా బాధించి ఉంటే క్షమించమని కోరుతున్నా. ఈ వ్యాఖ్యలు ఎలాంటి దురుద్దేశంతో చేయలేదు, క్షణికావేశంలో మాత్రమే చేశా, క్షమించండి అంటూ కిరణ్ కుమార్ మరో వీడియో విడుదల చేశాడు. అయినా పార్టీ అధిష్టానం మాత్రం వెనక్కి తగ్గలేదు. ప్రతిపక్ష స్వపక్ష నేతల భార్యలు, వారి ఇళ్లల్లోని మహిళలపై ఎవరైనా కామెంట్లు చేస్తే సహించేది లేదని ముఖ్యమంత్రి chandrababu గతంలోనే హెచ్చరించారు. అయినా పార్టీ లైన్ దాటి వ్యాఖ్యలు చేయటంతో సీఎం chandrababu ఆదేశాల మేరకు కిరణ్ కుమార్ అరెస్టయ్యాడు. అయితే చేబ్రోలు కిరణ్ గతంలో వైసీపీ మాజీ మంత్రి ఆర్కే రోజాపైన తీవ్ర విమర్శలు చేశారు. ఛాంపియన్స్ ట్రోఫీ సందర్భంగా మరో యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ రోజాను ఫైనల్ గురించి మాట్లాడొద్దని కోరాడు. ఆమె నోరు విప్పితే ఫైనల్లో ఇండియా ఓడిపోతుందన్నాడు. అంతేకాదు, రోజా ఐరన్ లెగ్ అని, ఆమె కుంభమేళాకు వెళ్తే అక్కడ భక్తులు తొక్కిసలాట జరిగి చనిపోయారంటూ వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు దీన్ని కొందరు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇదిలా ఉంటే చేబ్రోలు కిరణ్ గుంటూరు టీడీపీ ఆఫీసులో టీ బాయ్గా పనిచేసినట్టు తెలుస్తోంది. ఇతను టీడీపీ పెద్దల మెప్పు కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటాడని సమాచారం. అయితే ఈసారి మాత్రం వైఎస్ భారతిపై చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉండటంతో స్వయంగా సొంత పార్టీ టీడీపీ స్పందించి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. గతంలో టీడీపీ అధినేత chandrababu నాయుడు సతీమణి గురించి అసెంబ్లీ సాక్షిగా దుర్భాషలు ఆడిన సంఘటన ఇంకా ఎవరూ మరవలేదు. వైసీపీ ప్రభుత్వం ఓడిపోవటానికి అది కూడా ఒక కారణంగా చెబుతారు. అందుకే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భాష జాగ్రత్త అంటూ సీఎం chandrababu నాయుడు, మంత్రి నారా లోకేష్ పదే పదే చెబుతూ వస్తున్నారు. అయినప్పటికీ టీడీపీలో కొందరు సోషల్ మీడియా వేదికగా హద్దులు దాటుతున్నారు. అలాంటి వారికి చెక్ పెట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి, పార్టీకి ఎంతైనా ఉంది.